వెంకటగిరి పాత్రికేయులకి, మీడియా, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ ముఖ్యంగా అందరికీ నమస్కారాలు.
నమస్కారం, టుడేవిజిఆర్కి స్వాగతం.
రమణన్న కూడా అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టింది Venkatagiri A M C chairman Bhaskar Rao, Rapur A M C chairman Note Ramanareddy. ఈరోజు మేము కొద్దిగా ఇబ్బందిమైన పరిస్థితుల్లో బాధతో మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడుతున్నాం. వ్యక్తిగత కారణాలు తప్పిస్తే పార్టీ పరంగా మాకు ఎటువంటిది మేము చెప్పలేము, మాకు అది లేదు. మా వ్యక్తిగత కారణాలతోటి మేము ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని
కారణాలు ఏంటి సార్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ?
మీరు చెప్పండి.
నేను ఈరోజు సైదాపురం మండలం రెండు వేల ఫోర్ నుంచి నైంటీ వరకు మండల ఎంపీపీగా చేసినాం. నైంటీ నుంచి market rate Rapur A M C chairman, Kalavai, Saidapuram, Rapur మూడు మండలాలకి చైర్మన్గా చేసినాం. ఈరోజు ఇంకా రెండు వేల పద్ పద్నాలుగు నుంచి మేమేదో పార్టీకి అన్నీ అండదండలుగా ఉన్నాం, మాకు వాళ్ళు అండదండలుగా ఉన్నారు. ఇప్పుడేదో మాకు కొద్దిగా తేడా వచ్చింది, దూరం అయింది. అందుకుగాను మీ మీడియా వాళ్ళందరికీ ఈరోజు చెప్పి పార్టీకి, మార్కెట్ చైర్మన్కి రాజీనామా చేయాలని వచ్చి మన వెంకటగిరిలో సమావేశం పెట్టి మేము మీ ద్వారా అందరికీ తెలియపరచాలని మేము వచ్చి మీకు మీటింగ్ పెట్టి చేయాలి.
పార్టీకి రాజీనామా రాజీనామా చేయడానికి ప్రధాన కారణాలు ఏంటి? ఇన్ని రోజులు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో కలిసి నడిచారు కదా, ఈరోజు పార్టీకి రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
వ్యక్తిగత కారణాలు అన్నాను. వ్యక్తిగతంగా మనకు మాకు కొన్ని ఇబ్బందులు, నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏదో వేరేది ఏం ఏ ఊరిని మేము కామెంట్ చేయదలుచుకోలేదు. మేము పార్టీని వేడుతున్నాం కాబట్టి మీ ద్వారా చెప్పాలి. మా పార్టీ పదిహేను సంవత్సరాలు మేము పార్టీలో ఉన్నాం కాబట్టి, ఎందుకంటే మా పార్టీకి తెలియపరిచి మనం ఎట్టున్నా మా ప్రయత్నాలు ఏదైనా చేసుకోవాలి కాబట్టి మీకు తెలియజేయడం అనేది దీంట్లో మీ ప్రెస్
పార్టీకి ఒక్కటే రాజీనామా చేస్తున్నారా, మీ పదవులకు కూడా రాజీనామా చేస్తున్నారా?
పార్టీ కన్నప్పుడు పార్టీ ఇచ్చిన పదవులు కూడా రాజీనామా కదా.
సార్, నిన్న కొంతమందితో సమీక్ష నిర్వహించారు, సమావేశం నిర్వహించారు. మీతో ఎవరైనా చర్చించారా, సమావేశం నిర్వహించారా?
వేరే పార్టీలో ఏమైనా వెళ్తున్నారు?
ఇప్పుడు ఏం చెప్పండి,
ఇటీవల మీరు సేవ్ వెంకటగిరి అనేసి నేదురుమల్లి అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తూ మీరు ఒక కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్యక్రమంలో పాల్గొన్నారు మటుకు వాస్తవం.
మరి ఈరోజు అటు ఆ వర్గంలో లేకుండా ఇటు పార్టీలో లేకుండా పూర్తిగా బయటకు వచ్చేయడానికి కారణం?
సమాధానమే లేదన్నా కదా, వ్యక్తిగత కారణాలు అంతే. ఇంక ఈ ప్రెస్ మేము మించి ఏం చెప్పలేము. దయచేసి ఇంకెందుకు అడగద్దు.
ఇతర పార్టీలు చేరే అవకాశాలు ఉన్నాయా?
ఆనం
ఇంకా ఏం తెలియదు, ఇంకా టైం ఉంది,
పార్టీ మారుతారా?
నేను చెప్పలేను.
మీరేనా మీ కార్యవర్గ సభ్యులు కూడానా?
సార్, మీ అనుచరులకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ప్రెస్ మీట్ ద్వారా?
ఈ
మీ వెనకాల ఉన్న అనుచరులకు కానీ, మీ మీ నా కార్యకర్తలకు కానీ, ప్రజలకు కానీ.
అనుచరులు కాదు, అనుచరులకని కాదు, మొత్తం వెంకటగిరి నియోజకవర్గంలో వెంకటగిరి నియోజకవర్గంలో ఉండే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి కానీ, ఇతర పార్టీలకు కానీ, మా అభిమానులకు కానీ ఇదే చెప్పదలుచుకున్నాం. మేము పార్టీ పెడుతున్నాం
అన్న, మీ మండల జెడ్పీటీసీ కూడానా?
కాదు.
బాలాయపల్లి జెడ్పీటీసీ మీ కూతురే,
బాలేపల్లి జెడ్పీటీసీ మీ మీ
ఇప్పుడు
మీ కుమార్తె గారు.
కూతురే కదండి.
బాలాయపల్లి జయస్వామి, ఇంకొక ఈయన రాపూరు, ఇవన్నీ సంఖ్య లిస్టు మా దగ్గర ఉంది. మేమిద్దరం మేము ఎదుర్కొన్నాం, మేమిద్దరంగా పోతున్నాం అంతే. ఎవరు పోతున్నారు అనేది ఎవరు
మీతో పాటు ఎంత పార్టీ ఎంతమంది పార్టీని పెడుతున్నారు?
అంటే మీరు రాజీనా
మేమిద్దరమే పెడతాం పార్టీకి. ప్రస్తుతానికి
మీ మార్గంలో నడిచేందుకు కొంతమంది సిద్ధంగా ఉన్నారని సమాచారం ఉంది.
నడిస్తే నడుస్తారో లేకుంటే ఎటు పోతారో దాన్ని కూడా మేము కామెంట్ చేస్తాం.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే number one quality house materials తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number nine four nine three seven three zero triple seven. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.